ఒక జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధిని చంద్రబాబు నాయుడు వాళ్ళ కొడుకు లోకేష్ వాళ్ళ ఖాతాలో వేసుకోవటం వాళ్ళు చేసినట్టుగా వీళ్ళు చేసేటటువంటి అవినీతి కార్యక్రమాలు వీళ్ళు చేసేటటువంటి కల్తీ మద్యాన్ని అన్నిటినీ బాబు చేపషాంధ్ర ఏమి చంద్రబాబు నాయుడు గారి ఖాతా చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి ఏంటంటే ఫిష్యాంధ్ర ఇందాక చెప్పుకొచ్చింది కదా మాట్లాడుకుంటూ వచ్చాం కదమ్ ఇప్పటి వరకు నేను ఈ పనికి మళ్ళీ మాటలు మాట్లాడమాక జగన్ అన్న అల్లాడిపోయాడు కదా చేపల కోసం చేపలో అలాడిపోయాడు మా పప్పు బిడ్డ చేప ఏ చేపలు ఏ చేపలు చేపలో పీతలు ఆ తుషాంధ్ర తీసుకొస్తానికి జగన్మోహన్ రెడ్డి అలాడిపోయాడు గిలగిల గిలగిల కొట్టేసుకున్నాడు అలాడిపోయి ఎదవ ఎటకారాలు ఆడాలంటే అంతకంటే ఘోరంగా ఆడతాం నీ పనికి పత్తి పత్తేప సోషల్ మీడియాలో వచ్చి రొత్తడైలైల్లోనే తీసుకొచ్చి రాజకీయంగా మనం విమర్శలు చేయాలి చెప్పించి కొడతారు జగన్మోహన్ రెడ్డి అల్లాడిపోలేదా చేపల కోసం అయ్యి బాబు అదేదో జన్మల బంధం కింద లేదంటే ప్రపంచంలో ఎవడో చేయలేని పని కిందో జనాన్ని అందరినీ కూర్చోబెట్టి నీ బతుకులు ఎప్పుడు అంటే వాళ్ళ బతుకెట్టుకుని ఇప్పుడు కూడా చేపలు చూడలేదు నేనే తీసుకొచ్చాను అన్నట్టుగా తీసుకురాలేదా చేపలు కొట్లు ఆడిపోయాడు చేపల కోసం మామూలే అల్లాడిపోలేదు అబ్బే అబ్బాయి మామూలు అల్లాడిపోవడం కాదు అది ఇరా ఇవాళ మీరు ఏదైనా ఒక పరిశ్రమ మొత్తం ఇక్కడి నుంచి చెప్తున్నారు పరిశ్రమ వల్ల అది గూగుల్ అయినా టీసీఎస్ అయినా బ్యాక్నజెంట్ అయినా ఇంకొకటైనా ఇంకొకటైనా మీరు అల్లాడిపోతున్నారు అక్కడ ఆ పరిశ్రమ వస్తే మన బతుకులు తేకరని మనం ఎవడ తేకడ ఇంకా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉపాధి దొరుకుతుంది మనం చెప్పే అప్పబ్బా ఒకరి ఎవడో ఏండో అప్పుడు నిజంగా అలాడిపోవాలి ఇంట్లో కూర్చొని అప్పుడు అలాడిపోతారని చెప్పేసి భయం పట్టేసుకుంది ఇప్పటివరకు ఇప్పుడు ఒకవేళ నిజంగా పరిశ్రమలు వస్తే కనుక రాష్ట్రంలో పది మందికి ఉపాధి దొరికితే ఇలా రాజకీయం చేయడానికి ఏమీ లేదు ఇంకా అప్పుడు నిజంగా ఇంట్లో కూర్చొని అలాడిపోవాలి తెల్లారులు అలాడిపోతారు అప్పుడు మేము ఎలాగారు మాట్లాడతారు అది గూగుల్ డేటా సెంటర్ కాదు అదాని డేటా సెంటర్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి అదాని డేటా సెంటర్ ఆగు అక్కడ తాగు అంతకు ముందే వచ్చింది చంద్రబాబు నాయుడు గారి హయాంలో పద్నాలుగు టు పంతొమ్మిది మధ్యలోనే అదాని డేటా సెంటర్ వచ్చింది అదాని గురుతో ప్రాస ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది అందరికీ తెలిసిన విషయం అది మీరు వచ్చిన తర్వాత అల్లాడిపోయారు తెల్లారు అల్లారిపోయి అల్లాడిపోయి ఐఎమ్లన్నిటిని కూడా క్యాన్సిల్ చేసుకున్నారు అలాడిపోయాడు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఏదైనా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన పరిసరమ ఒక్కటించలా అలాడిపోయి అర్జెంటుగా వెళ్ళిపోవాలి తరివేశాడు ఒక్కటించలా విశాఖపట్నంలో ఉన్న ఐటీ పరిశ్రమలు అన్నిటినీ తరివేసేడు లూలుమల్ దాంతో దాంతోపాటు ఆదాని డేటా సెంటర్ ఎందుకురా అంటే భూములు దోచేత్తానికి అల్లాడిపోయాడు అక్కడ తెల్లారులు అల్లాడిపోయాయి అక్కడ తరివేసాడు ఏ పరిశ్రమ ఉంచారు ఏది ఉంచలా ఏం తీసుకొచ్చారు ఇప్పుడు మళ్ళీని అక్కడ కడప పులివెందులో చేపల గుట్టలు తీసుకొచ్చాడు అల్లాడిపోయాడు తెల్లారు అల్లాడిపోయి చేపల గుట్టలు తీసుకొచ్చి అక్కడ పెట్టి మేము మీకు మీ జన్మలో ఎప్పుడు కూడా చూడలేదు ఇందాక చెప్పుకొచ్చాను కదా ఇంకా ప్రపంచంలో వాళ్ళు అసలు చేపల మొక్కలు చూడనట్టే మాట్లాడాడు అప్పుడు రాష్ట్ర ప్రజలందరూ కూడా అల్లాడిపోయారు అప్పుడు అయ్యి బాబు చేపలు చేపలు కుట్రలు తీసుకొచ్చేసేటారు బాబు జగన్మోహన్ రెడ్డి ఆకన్నా అయ్యాబాబు చేపలే ఇంక ఇంకా ప్రతి ఒక్కడి మెల్లలో కూడా చేపలు వేసుకుని తిరిగాడు ఇంక అప్పుడు అంతేనా అలాడిపోయాడు అప్పుడు చేపలు కొట్టలు తీసుకొస్తాను మీరు అంతా కలిసి అలాడిపోయారు వచ్చి పరిశ్రమల గురించి మాట్లాడుతున్నారు అలా అలాడిపోయాడు పాపం అన్న అన్న పరిశ్రమలు ఏం తీసుకొచ్చాడో మాకు తెలుసు రో క్రెడిట్ డేటా క్రెడిట్ దానికి అదాని అదే విధంగా దీనికి సరే అవన్నీ పక్కన పెట్టరా గూగుల్ డేటా సెంటర్ రాష్ట్రంలో పెట్టుబడులు పెడుతున్నాను కానీ జగన్మోహన్ రెడ్డి తెల్లారు అల్లాడిపోయాడు అల్లాడిపోయాడు అల్లాడిపోయి ఏం చేశాడు అంటే ఇమీడియట్గా తెల్లారితే మన సాక్షి టీవీలోని సాక్షి పత్రికలోని దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదని చెప్పేసి అని అల్లాడిపోతూ మన మేధావులు ఉన్నారు కదా కొంతమంది ఆ పాషాకోడో ఇంకొకడు ఇంకొకడు కొంతమంది ఉన్నారు కదా వాళ్ళ చేత అదొక గోడౌను అదొక రేకుల డబ్బా అని చెప్పేసి అని ఆడిపోయే విధంగా విశ్లేషణలు చేయించేసి వీడియోలు చేయించేసారు మీరు కూడా చేశారు దానివల్ల ఉపయోగం లేదని చెప్పేసి అని అలాడిపోతే మీరు వీడియోలు చేయలేదా చేశారా చేయలేదా చేశారు అటన్నిటిని చూసి జగన్మోహన్ రెడ్డి తెల్లూ అలా అలాడిపోయాడు అట్లాగే మీరు చేసిన పనికిమాలి విశ్లేషణలన్నీ చూసి జగన్మోహన్ రెడ్డి అలాడిపోయాడు అక్కడ అదొక దిక్కుమాల విశ్లేషణలో అదొక దిక్కుమాల రాజకీయం వర్కౌట్ అవలా జనం అంతా జనం అంతా కూడా తుప్పుకు చూసేసారు ఎలాటర్ బాబు ఏ పరిశ్రమ వచ్చినా సరే ఇలా వ్యతిరేకంగా మాట్లాడతారా యతమతం ఇతమతంగా ఉంటారు దిక్మాలేదో అసలు రాష్ట్రంలో ఏ పరిశ్రమ కూడా రానకూడదు ఒకవేళ వస్తే కనుక దానిపైన విష చేస్తున్నారని చెప్పేసి అని కొంతమంది మీకు భజన చేసే కొంతమంది విశ్లేషకులు కూడా మొక్క మీద తుప్పుకు చూసేస్తే అప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి తెల్లారిలో అల్లాడిపోయాడు అక్కడ కొంపలో ఇమీడియట్గా ఒక ప్రశ్న పెట్టాడు ప్రెస్ మీట్ పెట్టి అల్లాడిపోతూ ఇది నేనే తీసుకొచ్చాను రెండు ఒకటే ఇది నాదే నాకు సన్మానం చేయాలి లేదంటే నేను అల్లాడిపోతాను అన్నాడు అన్నాడు అల్లాడిపోతాను అన్నాడు నమ్మరు జనం ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని అల్లాడించేస్తానికి అల్లాడిపోతానికి మీరు ఇక్కడికి వచ్చి పనికిమల్ డైలాగులు రోత డైలాగులు రోత మాటలు మాట్లాడుతున్నారు కదా వెంకటరెడ్డి మీరు తీసుకొచ్చారు గూగుల్ డేటా సెంటారా మీరు ఏదైనా ఒక పరిశ్రమ తీసుకొచ్చారు చెప్పండి రా పరిశ్రమలు తీసుకొచ్చారు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఇదిగో మేము ఇన్ని పరిశ్రమలు తీసుకొచ్చామని చెప్పేసి అని ఒక ప్రెస్ మీట్ పెట్టి అల్లాడిపోతూ ఆ గుడివాడ అమర్నాథ్ చేతి పెట్టిస్తారా మాజీ మంత్రి కాబట్టి లేదంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెడతారో పెట్టి అల్లాడిపోతూ వివరంగా చెప్పే ప్రయత్నం చేయండి నేను నమ్ముతా ఓకే ఇన్ని పరిశ్రమలు తీసుకొచ్చారని చెప్పి లిస్ట్ ఉంటుందిగా ఉండదా పను మనకి ఎలాగ అన్న బొర్ర పెద్ద తెపేలా అంటాం కదా మనం ఆ బొర్ర మామూలు బొర్ర కాదు ఇంకా ఆ బుర్రలో ఏదైనా సరే అల్లాడిపోవాల్సిందే అల్లాడిపోవడం అంటే ఇటును అన్నీ గుర్తుంటాయంటారు కదా ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారు ఎన్ని ప్ర ఎన్ని కంపెనీలతో ఒప్పందాలు చేసుకున్నారు ఎమో కుదుర్చుకున్నారో తెలీదా తెలుస్తుంది కదా చెప్పండి ఇగో ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చో రాసి పెట్టుకోండి మళ్ళీ కానీ వీటి ప్రస్తావన వస్తే క్రెడిట్ మొత్తం మాకే ఇవ్వాలని చెప్పేసి చెప్పండి బహిరంగంగా ఒక ప్రెస్ మీట్ పెట్టి అల్లాడిపోతూ ఒక ప్రెస్ మీట్ పెట్టండి చూద్దాం రాష్ట్ర ప్రజలకు తెలుసు ఓహో జగన్మోహన్ రెడ్డి ఇన్ని పరిశ్రమలు తీసుకొచ్చాడు ఏమి

వచ్చే ఏడాదికి మూడు వందల యాభై ఎంటీల సరుకు రవాణా సామర్థ్యం ఉన్న మరో నాలుగు కొత్త పోర్టులు వస్తాయి ఏపీలో ఇప్పటికే ఆరు పోర్టులు ఉన్నాయి ఈ నాలుగు పోర్టులు ఇంత ఎత్తనా అంట సంవత్సరం పూర్తి అవుతున్నాయి అంట ఎవరు తెచ్చిన పోర్టులు అయ్యి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరు తెచ్చేసాడు రా మీరు పోర్టులు తెచ్చి మీరు పోర్టులు కట్టారంటే నవ్వుతారు రా బాబు మీరు ఎంతసేపు అల్లాడిపోతూ చేపల కుట్లు తేడానికే సరిపోయింది మీరేం తీసుకొచ్చారు అని చెప్పేసరి మీరేం చేశారని చెప్పేసి అని చేత్తే మనకు పదకొండు ఎందుకు వస్తాయి సరే పూర్ ఏదో తగలాడ్డాడు అనుకో మరి ఏం పేగతానికి ముఖ్యమంత్రి ఏడు చేయడానికి కాకపోతే చేతానికి ఏడు చేస్తారు మీరు చేసే పని మీరు చేస్తే మీరు చేస్తారు ప్రస్తుత ప్రభుత్వం చేసే పని ప్రస్తుత ప్రభుత్వం చేసుకుంటే పోతే కదా మరి సరే ఎన్ని పక్కన పెట్టేశారు ఇప్పుడు ఎన్ని మాట్లాడినా నేను ఎన్ని మాట్లాడినా రాష్ట్ర ప్రజలకు ఒక క్లారిటీ ఉంది వాళ్ళకి తెలుసు ఎవరేం తీసుకొచ్చారు ఎవరు ఏం తీసుకొస్తున్నారు ఏ మంత్రి ఎలా పనిచేస్తున్నారని ఒక క్లారిటీ ఉంది గతంలో గుడివాడ అమర్నాథ్ ఏం పని చేసేవాడు ఎలా చేసాడు అని ఒక క్లారిటీ ఉంది ఇప్పుడు నారా లోకేష్ గారు ఏం చేస్తున్నారని ఒక క్లారిటీ ఉంది కానీ నువ్వు నేను ఎన్ని మాటలు మాట్లాడుకున్నా నమ్మే పరిస్థితులు ఎవడ ఉంటాడు నీ వర్షం నీది ఉంటుంది నా వర్షం నాది ఉంటుంది కానీ కనీసం వాస్తవాలు చెప్పే అలా చేయాలి కదా మన జనక జనానికి అంటే జనాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నాం అంటే ఇదిగో గతంలో ఎలా చేశారండి డైలాగులు చెప్తారా సోషల్ మీడియాలో వచ్చే డైలాగులు మేము చెప్పలేమా నువ్వు ఎటకారంగా మాట్లాడండి మీకంటే ఎటకారంగా మాట్లాడతావు పోనీ ఎంత జరుగుతుంది కదా రాష్ట్రంలో సరే మీరు జరుగుతుందని చెప్పి ప్రచారం చేస్తున్నారు కదా అసెంబ్లీకి వెళ్ళకుండా ఏం చేస్తున్నాడు కొంపలో కూర్చొని అలాడిపోతున్నాడా ఏం చేస్తున్నాడ్రా అసెంబ్లీకి వెళ్ళమంటే అలాడిపోతాడా అసెంబ్లీకి వెళ్ళడం బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి ఎవడన్నా మీడియా రిపోర్టర్లు ఏదన్నా ప్రశ్న అడిగితే అలాడిపోతాడా దానికి సమాధానం చెప్పలేడు అల్లాడిపోయేది జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం అభివృద్ధి చెందుతుంటే ఒక పక్కన తెల్లార్లు అలాడిపోతున్నాడు అక్కడ పాపం బిడ్డ అల్లాడిపోయింది చూడలేకపోతున్నాడు రోజు అల్లాడిపోతున్నాడు అసలు రాష్ట్రానికి ఏ పరిశ్రమ రాకూడదని చెప్పి కంకణం కట్టుకున్నాడు బెంగుళూరులో కూర్చొని అల్లాడిపోతున్నాడు అల్లాడిపోయి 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 పదిహేను రోజులకో ఇరవై రోజులకో ఆయాసం వచ్చిన తర్వాత తెలార్లు అల్లాడిపోయిన తర్వాత పదిహేను రోజులకో ఇరవై రోజులకు ఆయాసం వచ్చిన తర్వాత అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంకి వస్తాడు అప్పుడు మళ్ళీ తెలార్లు అల్లాడిపోతే ఒక ప్రెస్ మీట్ పెడతాడు అందులో పచ్చి అబద్ధాలు మాట్లాడతాడు దాన్ని మీరు అట్టుకొని తల తోక లేకుండా వక్రీకరించేస్తారు ఉందో గూగుల్ డేటా సెంటర్ మీ వల్ల రాలేదు మీరు తీసుకురాలేదు దానిపైన ఎన్ని రకాలుగా విష చేయాలో అన్ని రకాలుగా విష చేశారు ఎవడో నమ్మలా నమ్మలేదు మీ పైన మీ మొఖాన్ని తుప్పుకుని ఉమ్మేశారు ఈ పనికి మల్ సవర్లకు ఇదేం పోయే కాలం రా బాబు రాష్ట్రానికి ఏదైనా ఒక పరిశ్రమ వస్తుందంటే వీడు చచ్చిపోతున్నారు దిక్మల్ ఎదోలా చెప్పేసాను మీకు అయినా సరే సిగ్గుసారం అనేది లేదు వచ్చి ఏదో రకంగా ఎక్కువ వ్యంగ్యంగా మాట్లాడేస్తా ఉంటానో లేదంటే మన అంత మేధావు లేదనుకుంటాను ఇలాగే చెప్పు తినేయాలి గుర్తుపెట్టుకో బాగా నీకంటే మేధావితనంగా నీకంటే వ్యంగ్యంగా ఎటకారంగా మేము మాట్లాడితే ఈ డైలాగ్ బాగా గుర్తుపెట్టుకో అలా డైలాగ్ ఇక్కడి డైలాగు ఎక్కడి నుంచి మాట్లాడుకుందా జగన్మోహన్ రెడ్డికి సార్థకం చేస్తారు అల్లాడిపోతున్నాడు అనే డైలాగ్ని జగన్మోహన్ రెడ్డికి చేయకపోతే చేయబోతున్నాడు అడుగు అది ఒక బిరుద్ది కింద పెట్టింది చేస్తాం అది గుర్తుపెట్టుకో బాగా